అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel hanvivlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే పంచమి తిథి రోజు varahi అమ్మవారికి ఎలా పూజ చేయాలి. పంచమి తిథి అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు అండి. panchami varahi అమ్మవారికి మీరు ఈ విధంగా కానీ పసుపు కొమ్ములతో కానీ పూజ చేసినట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. దీనికోసం మీరు ముందు రోజే పసుపు కొమ్ములు తీసి పెట్టుకోండి ఫ్రెండ్స్. పసుపు కొమ్ములు చెప్పాను కదని ఓ కేజీలు కేజీలు తెచ్చుకునే అవసరం లేదండి. కేవలం పన్నెండు పసుపు కొమ్ములు అయితే సరిపోతాయి. మీరు చాలా కొంచెం తెచ్చుకున్నా సరిపోతుందండి. కానీ తెచ్చుకునేటప్పుడు ఏంటంటే పసుపు కొమ్ములు విరిగిపోకుండా పుచ్చిపోకుండా ఫ్రెష్గా ఉండేట్టు తెచ్చుకోండి. ఇక ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, పసుపు కొమ్మలకి పక్కన ఒక చిన్న చిన్న కాడలాగా వచ్చి ఉంటుంది కదండి. అట్లా అంటే పక్కన ఒక చిన్న పిల్లలాగా ఉంటుంది కదా, ఆ టైప్లో ఉండే పసుపు కొమ్మలు తెచ్చుకోండి, ఇంకా చాలా మంచిది. అసలు విరిగిపోయినటివి పుచ్చిపోయినట్టు అస్సలు తెచ్చుకోవద్దు. ఈ పూజకి అస్సలు వాడకూడదు కూడా. మంచి పసుపుని తీసుకొచ్చుకొని వాడుకోండి. అవి కూడా కేవలం పన్నెండు పసుపు కొమ్మలు మీ పూజకైతే సరిపోతాయి. పంచమి రోజు ఇక మనం పసుపు కొమ్ములతో ఎందుకు పూజ చేయాలంటే, పంచమి అనేది varahi అమ్మవారికి ఎంతో ఇష్టమైందండి. అలానే పసుపు కొమ్ములు కూడా అమ్మవారికి పూజ చేసినట్లయితే ఎంతో మంచి ఫలితం అయితే కలుగుతుందండి. అమ్మవారు అందరికీ పసుపు కొమ్ములు అంటే ఎంతో ఇష్టం కదండి. అలాంటి అమ్మవార్లకి మనము పం పసుపు కొమ్ములతో కనుక చేసినట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. ఇక పంచమి అనేది రానుంది కదండి, అది కాబట్టి నేను ముందుగానే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇది చూసిన వెంటనే మీరు ఖచ్చితంగా పూజ చేసుకోవాలి, నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇక ఏం చేయాలనంటే ముందుగా పన్నెండు పసుపు కొమ్ములు అయితే తీసుకొని పంచమి తిథి రోజే చేసుకోవాలండి. ఇక పంచమి తిథి రోజు ఎలా చేయాలంటే పొద్దున కన్నా రాత్రి చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అమ్మవారు రాత్రి దేవత కాబట్టి మీరు రాత్రి చేసుకుంటే రెట్టింపు ఫలితం అనేది కలుగుతుంది అన్నమాట. ఇక ఏం చేయాలంటే మీరు ఆ రోజు అమ్మవారికి ఏ పువ్వులైనా ముఖ్యంగా దొరికితే ఎరుపు రంగు పూలు అయితే అమ్మవారికి ఎంతో ఇష్టం అండి. ఎరుపు రంగు పూలు దొరికితే ఆ పూలతో అమ్మవారిని అలంకరించుకొని నైవేద్యంగా దానిమ్మ గింజలు కానీ, చిలగడ దుంపలు కానీ, లేదంటే బెల్లం పానకం కానీ, బెల్లం కానీ, పాలతో చేసిన ఏదైనా కానీ మీ స్తోమతకి తగ్గట్టు మీరు పెట్టుకోండి. ఇదే పెట్టాలని రూల్ ఏం లేదు. అసలు ఏం లేనప్పుడు ఒక గ్లాసు మంచినీళ్ళు అయినా కానీ, చక్కెర కానీ, చక్కెర అనేది అందరి ఇళ్ళలో ఉంటుంది కదండి, చక్కెర బెల్లం ఇట్లాగా అవైనా పెట్టుకోవచ్చు. మంచినీళ్ళు పెట్టుకొని అమ్మని మనస్ఫూర్తిగా కోరుకున్నా కానీ చాలా మంచిది ఫ్రెండ్స్. సరే, చాలామందికి డౌట్ రావచ్చు, మా ఇంట్లో అసలు ఫోటో లేదే, విగ్రహం లేదే, మేము ఎలా చేసుకోవాలని. చేసుకునే పని అయితే మీరు ఒక ముందుగానే ఒక ఫోటో కానీ విగ్రహం కానీ తెచ్చుకోండి ఫ్రెండ్స్. అసలు కుదరదు, మీ ఇంట్లో ఒప్పుకోవడం లేదు అని అనుకునే వాళ్ళు ఒక చిన్న మట్టి ప్రమిదలో కానీ కామాక్షి దీపంలో అయినా కానీ అమ్మవారిని ఊహించుకొని మీరు అమ్మవారికి దీపం అనేది పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. లేదు అంటే ప్రింట్అవుట్స్ అన్ని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అది కూడా తీసుకొని మీరు దేవుడి గదిలో పెట్టి అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది.
అలా మీరు దేంట్లో అమ్మవారిని అయితే చూసుకుంటారో, అంటే ఎగ్జాంపుల్కి చెప్పాను కదండి, ప్రమిదలో కానీ ఫోటోనా విగ్రహమా ఇలా ఏదైతే ఉందో అదైతే అమ్మవారికి ముందు ఊహించుకొని పువ్వులు దానికి పెట్టుకొని ఫోటోకైనా కానీ అమ్మవారి విగ్రహానికైనా కానీ దేనికైనా పువ్వులు సమర్పించుకొని ఆ పన్నెండు పసుపు కొమ్ములతో ఏం చేయాలనంటే అమ్మవారి ద్వాదశ నామాలు ఉన్నాయి కదండి పన్నెండు, ఆ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పసుపు కొమ్మ అనేది అమ్మవారి ముందు సమర్పించుకుంటూ, లేదంటే ప్రమిది ముందు కానీ కామాక్షి దీపం ముందు కానీ వేసుకుంటూ పన్నెండు ద్వాదశ నామాలు అన్నట్టు చెప్పుకుంటూ మనము ఆ పన్నెండు పసుపు కొమ్ములు అంటే అమ్మవారి ముందైతే ఉంచాలండి. చాలా శక్తివంతమైన ఆ పన్నెండు నామాలు కూడాను. ఇప్పుడు నేను స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదండి, ఇవే ఆ పన్నెండు నామాలు. వీటిని మీరు చెప్పుకుంటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పసుపు కొమ్మ అనేది వేసుకుంటూ అమ్మవారి ముందైతే ఉంచండి. చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది ఇలా చేయడం వల్ల. ఇక చేసిన పసుపు కొమ్మలు ఏం చేయాలి అని అంటే ఆ రాత్రికి అలానే ఉంచేసి మరుసటి రోజు మీరు వాటిని మాలలాగైనా కట్టి అమ్మవారికైనా వేయచ్చు. మాలలా కట్టి అమ్మవారికి వేసిన తర్వాత మూడు రోజులు అమ్మవారికి అలానే ఉంచేసేయండి అండి. లేదంటే మీరు అమ్మవారి ఫోటో విగ్రహం లేదు అంటే ప్రమిద చుట్టూ పెట్టడము, లేదంటే కామాక్షి దీపం చుట్టూ ఆ పసుపు కొమ్మల మాల వేయడము ఇలా అయితే చేసుకోండి. తర్వాత ఆ పసుపు కొమ్మలు ఏం చేయాలి అని డౌట్ ఉంది కదా, వాటిని మీ బీరువాలైనా డబ్బులు దాచుకునే ప్లేస్లో అయినా పెట్టుకోవచ్చు. లేదు అంటే కొంతమంది పసుపు పూసుకునే అలవాటు చాలా మందికి ఉంటుంది కదండి ఆడవారికి, మీరు దాన్ని చక్కగా సాదుకొని పసుపు అనేది మొహానికి పూసేసుకోవచ్చు, లేదంటే మిక్సీ కొట్టేసుకుని వేసుకోవచ్చు. ఇట్లా మేము పసుపు పూసుకునే అలవాటు లేదు అని అనుకున్న వాళ్ళు చెప్పాను కదా, బీరువాలో మీ డబ్బులు దాచుకునే ప్లేస్లో అయితే పెట్టుకోవచ్చండి. ఇలా మీరు పసుపు కొమ్ములతో అమ్మవారికి panchami తిథి రోజు అయితే పూజ చేయండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. panchami varahi అమ్మవారికి panchami తిథి రోజు రాత్రి కనుక ఈ విధంగా పసుపు కొమ్ములతో చేస్తే మీరు ఏది కోరితే అది వెంటనే అమ్మవారికి తీరుస్తుందండి. అంత శక్తివంతమైన అమ్మవారు varahi అమ్మవారు, అంతే పవర్ఫుల్గా పనిచేస్తుంది మీకు ఈ పూజ అనేది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.